ఈ type of questions DSC point of వ్యూలో చాలా ఎక్కువగా రెగ్యులర్గా అడిగే ప్రశ్నలు. X plus y is equal to 8 మరియు xy is equal to 12 అయితే x square plus y square by x minus y whole square అన్నాడు. జనరల్గా ఈ క్వశ్చన్ చూడగానే అందరూ కూడా ఏ ఫార్ములా వాడదామని ఆలోచనలో ఉంటారు. కానీ ఫార్ములాల కన్నా న్యూమరికల్స్ నంబర్స్ వాడితే ఇలాంటి క్వశ్చన్లు ఈజీగా సాల్వ్ చేయొచ్చు. చూడు, ఎక్స్ ఇంటూ why 12 అన్నాడు కదా, మరి ఎక్స్ ఇంటూ why అంటే 6 రెళ్ళ 12 అనుకోవచ్చా? 6 రెళ్ళ 12 అనుకోవచ్చు. మీరు అడగచ్చు, సార్ 3 నాలుగులు కూడా 12 అవుతుంది కదా, 3 నాలుగులు కూడా 12 అవుతుంది కదా, మరి ఈ రెండిట్లో ఏది కరెక్ట్ అనేది దీన్ని అడిగి తెలుసుకుందాం. ఎక్స్ ఇంటూ why 12 అయినట్టే ఎక్స్ ప్లస్ why 8 అవ్వాలి. మరి చెప్పండి, 6 ప్లస్ 2 తీసుకుంటే 8 వస్తుందా? 3 ప్లస్ 4 తీసుకుంటే 8 వస్తుందా? 6 ప్లస్ 2 తీసుకుంటే 8 వస్తుంది. అంటే ఎక్స్ ప్లస్ why ప్లేస్లో 6 ప్లస్ 2 సరిపోయింది. అంటే మనకు ఎక్స్ వాల్యూ 6 వచ్చినట్టు, వై వాల్యూ 2 వచ్చినట్టు. మరి అదే వాల్యూస్ ఇక్కడ సబ్స్టిట్యూట్ చేసామనుకో, x value 6, 6 square, y value 2, 2 square by 6 minus 2 whole square. 6 square అంటే 36, 2 స్క్వేర్ అంటే 4, 36 ఒక 4 అంటే 40, 6 మైనస్ 2 అంటే 4, 4 స్క్వేర్ అంటే 16. క్యాన్సిల్ చేసేస్తే 8 ఐదుల 40, 8 రెళ్ళ 16, 5/2 is the answer. So న్యూమరికల్స్ని వాడితే ఇలాంటి క్వశ్చన్స్ చాలా ఈజీగా సాల్వ్ చేయొచ్చు.